శ్రీకృష్ణ వాసుదేవుడు ఉత్తర గర్భంలో ఉన్న కురువంశాంకురాన్ని పరిరక్షించి తన నివాసానికి బయలుదేరాడు. ఆ సందర్భంలో శ్రీకృష్ణతత్వం చక్కగా తెలుసుకున్న కుంతీదేవి ఆ గోపాల బాలకుని ఇలా స్తుతించింది. శ్రీకృష్ణ యదుభూషణ నరసఖా శృంగార రత్నాకరా లోకద్రోహి నరేంద్ర వంశదహనా లోకేశ్వరా దేవతానీక బ్రాహ్మణ గోగణార్తిహరణ నిర్వాణ సంధాయక నీకున్మ్రొక్కెద త్రుంపవే పవలతల్ నిత్యానుకంపానిధి. శ్రీకృష్ణ, నీవు యదువు, శూరుడు, వసుదేవుడు మొదలైన మహానుభావుల వంశానికి గొప్ప అలంకారమైన వాడవు. నరుడైన అర్జునుడు నీకు ప్రాణమిత్రుడు. సౌందర్యం ఒక రత్నాలగని అయిన సముద్రమైతే ఆ రత్నాకరుడవు నీవే. లోకాలకు కీడు చేసే రాజవంశాలను కాల్చి బూడిద చేసిన దయామయుడవు. 14 లోకాలకు ప్రభుడవు. దేవతల గుంపులకు, బ్రహ్మజ్ఞాన సంపన్నులకు, గోవులకు కలిగే ఆర్తిని హరించి వేస్తావు. నీవు భక్తులైన వారికి పరమ సుఖాన్ని చక్కగా ప్రసాదిస్తావు. నిత్యమైన దయకు నిధివైన ఓ స్వామి, నా తండ్రి, సంసారంలో కట్టిపడేసే బంధాలనే తీగలను త్రెంచివేయవయ్యా, నీకు మ్రొక్కుతాను.